హాయ్ అందరికీ. నా స్టైల్లో గుత్తి వంకాయ కూరని చూపిస్తానండి. అదేంటి గుత్తి వంకాయ కూర అంటే అందరికీ తెలిసిన రెసిపీనే కదా, అందరికీ వచ్చు కదా అనుకుంటున్నారా? అవునండి, కాకపోతే చిన్న చిన్న మార్పులతో నేను కొంచెం స్పైసీనెస్ యాడ్ చేసి చేస్తానండి. ఒక్కసారి చూడండి, మీకు నచ్చితే ట్రై చేయండి. ఫస్ట్ ఒక కడాయి తీసుకొని కొన్ని ధనియాలు, కొన్ని మెంతులు, కొన్ని జీలకర్ర, 2 లవంగాలు, ఒక ఇలాచి, కొంచెం పట్ట అండ్ కొంచెం కసూరి మేతి వేసి డ్రై రోస్ట్ చేసుకోవాలి. తర్వాతకి కొన్ని పల్లీలు, కొన్ని నువ్వులు కూడా వేయించి పక్కన పెట్టేసుకోండి. అదే కడాయిలో ఒక టమాటోని ముక్కల కింద కట్ చేసి వేసి, పచ్చి కొబ్బరి ముక్కలు, కొన్ని జీడిపప్పు పలుకులు వేసి అండ్ తర్వాతకి ఆనియన్స్ కూడా ముక్కల కింద కట్ చేసి అందులో వేసి కొన్ని వాటర్ పోసి మగ్గబెట్టేసుకోండి. మరీ మగ్గ పెట్టేసుకోవాలి అంటే మెత్తగా అవ్వాల్సిన అవసరం లేదండి, కచ్చా పచ్చగా ఉడికితే చాలన్నమాట. ఇవన్నీ పక్కన పెట్టేసి అదే కడాయిలో కొంచెం ఆయిల్ వేసేసి వంకాయ ముక్కలు 4 ఘాట్లు పెట్టేసి నూనెలో మగ్గబెట్టేయండి. ఇవి మగ్గేలోపు పొడి కింద డ్రై రోస్ట్ చేసినవన్నీ కూడా పొడి కింద మసాలా పట్టేయండి. తర్వాత టమాటోలు మగ్గ పెట్టుకున్నవి ఉన్నాయి కదా, అందులోనే అల్లం వెల్లుల్లిపాయ ముక్కలు, నానబెట్టుకున్న చింతపండు, కొన్ని వాటర్ వేసేసి పేస్ట్ కింద చేయండి. ఇటువైపు వంకాయలు మగ్గుతున్నాయి కదా, అందులో కొంచెం సాల్ట్, కొంచెం పసుపు వేసి మగ్గనివ్వండి. ఎందుకంటే సాల్ట్ వేస్తే వంకాయలకు పట్టేసి చాలా కమ్మగా చాలా టేస్టీగా అనిపిస్తాయండి. అందుకే నేను వంకాయల్లోనే వేసేస్తానన్నమాట. వంకాయలు మగ్గాక ఈ మసాలాలన్నీ కూడా వేసి కొన్ని వాటర్ పోసి మగ్గనీయండి. కాసేపట్లోనే చక్కగా గ్రేవీ దగ్గరకు వచ్చేసి చాలా మంచిగా కనిపిస్తుందండి. అప్పుడు మనకి ఎంతవరకు కావాలి, గ్రేవీ ఎక్కువ కావాలంటే కాసేపు ఉంచితే చాలన్నమాట, కొంచెం దగ్గర పడితే చాలు. లేదు ఇంకా కొంచెం చిక్కగా కావాలి, కూరలాగా కావాలి అనుకుంటే కాసేపు ఉంచండి. మగ్గాక దింపేసి కొత్తిమీరతో గార్నిష్ చేయండి. వేడి వేడిగా వేడన్నంలో పెట్టేసి తినిపించండి. ఆహా, ఎంత బాగుంటుందంటే చాలా తక్కువ మైల్డ్ స్పైసీతో ఎక్కువ కమ్మదనంతో చాలా బాగుంటుందండి. ఎంత బాగుంటుందంటే నిజంగా అండి, నో వర్డ్స్, అసలు మాటలు రావన్నమాట తింటుంటే. కొంచెం అన్నం అంతా కూడా కంప్లీట్ చేయొచ్చు అనమాట. చాలా బాగుంటుందండి. మీరు ఒకసారి ట్రై.